దేవుడు మనకు కొన్ని నేర్పించడానికి శ్రమలు తీసుకొస్తాడు. మనం గెలవటానికి పరీక్ష. పరీక్ష లేకపోతే మనం గెలుపు గెలిచామా లేకుంటే గెలవలేదా, ఓడిపోయామని కూడా మనకు తెలియదు. మనం ఎప్పుడైతే భౌతికమైన విషయాల్లో ముందు ఉండి ఆధ్యాత్మికమైన విషయాల్లో వెనుకబడి ఉంటే కనుక మనం జయం చూడలేం. ఇతని జీవితంలో శ్రమలు వచ్చినందువల్ల ఆ శ్రమలను బట్టి ప్రతిసారి మోకరించి ప్రార్థన చేశాడు, ప్రతిసారి కన్నీరు కార్చాడు, ప్రతిసారి ఎంత ఎంత బాధతో ఉన్నాడంటే, నేను ఎవరికి చెప్పుకోలేను దేవా, నా కన్నీళ్ళ చేత నా పరుపు కొట్టుకొని పోతుంది దేవా, అయ్యా నాకు చాలా బాధ ఉందని ఆయన ప్రార్థన, ఆయన వేదన అదంతా కూడా దేవుని సన్నిధిలో తలపోస్తూ ప్రార్థన చేశాడు. ఒక రకంగా శ్రమల్లో ఉన్నా కూడా ఇంకో రకంగా ఆ శ్రమల వలన అతను ఆత్మీయ బలం పొందుకున్నాడు, ఆధ్యాత్మికమైన బలం పొందుకున్నాడు. ఎప్పుడైతే ఒక మనిషి ఆధ్యాత్మికమైన బలం పొందుకుంటాడో అప్పుడు మనం ఏ పని తలపెట్టినా, ఎక్కడ పాదం వైపినా అక్కడ మనకు జయం కలుగుతుంది. మనం ఒక పక్క కృంగుతున్నామంటే మనం ఎక్కువగా ప్రార్థనలో ఉంటామని అర్థం. ఎంత ఎక్కువగా ప్రార్థనలో ఉంటామో అంత ఎక్కువ జయం పొందుకుంటాం.